ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఈరోజు సాయి చెప్పే వాక్ ఏంటో విందామండి. అలాగే ఈలోపు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. లైక్ చేయటం వల్ల మరికొందరి సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. లైక్ మాత్రం వన్ టూ వస్తున్నాయండి. లైక్స్ చేస్తేనే మరికొందరి ఇంకా ఎవరైనా బాధల్లో ఉన్న ఈ మాటలు విని వాళ్ళు ఏమైనా సంతోషంగా వాళ్ళకు ఏదో ఒక్క మాట అయినా మన వల్ల ఉపయోగపడింది అని అంటే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. బిడ్డ, బంధాలు నిలవాలి అనంటే క్షమించే గుణం ఉండాలి. తల్లి, బంధుత్వాలు కావాలనుకుంటే ఒకరిపై మరొకరికి గౌరవం ఉండాలి బిడ్డ. ప్రేమలు ప్రేమలు కావాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒకరిపై ఒకరికి నమ్మకం అనేది ఉండాలి. నలుగురితో కలిసి ఉండాలి అని అంటే చిన్ని నవ్వుతో పలకరింపులు ఉండాలి. ఏది నిర్లక్ష్యం చేసినా కూడా బంధంలో బలం లేకుండా పోతుంది బిడ్డ. ఈ కలికాలంలో నిజాలు మాట్లాడేవాడు నీచుడు, అబద్ధాలు చెప్పేవాడు ఆప్తుడు. బిడ్డ, నువ్వు ఇక సహాయం చేసేవాడు సన్నా సన్నాసి తల్లి, నటించేవాడు నారాయణుడు, మోసాలు చేసేవాడేమో భగవంతుడు. నిజాయితీగా ఉండేవాడు మాత్రం ఎప్పుడూ కూడా ఒంటరివాడే. ఓం సాయిరామ్. కాదంటావా తల్లి? మన గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అని ఆలోచించే కన్నా మన గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం అనేదే ముఖ్యం. ఎందుకంటే మన జీవితం ఎప్పుడూ కూడా మనదే. మనకొచ్చే కష్ట నష్టాలు మనమే భరించాలి.
చుట్టూ ఉన్న ఆ నలుగురు కాదు. గొప్పగా బ్రతకటం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించటం మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. గుర్తుంచుకో బిడ్డ, ఒక పక్షి చెట్టు మీద కూర్చొని తేనెటీగను గమనిస్తుందంట. దాని కష్టాన్ని చూసి తేనెటీగ, నువ్వు ఎంతో కష్టపడి ఒక్కో పువ్వు దగ్గర తేనెను సంపాదించి పోగేసిన తేనెనంతటినీ కూడా మనిషి తీసుకెళ్ళిపోతాడుగా, నీకు బాధగా ఉండదా మరి అని అడిగిందంట. అప్పుడు అందుకు తేనెటీగ నవ్వి, తేనె సంపాదించటం అనేది ఒక కళ. మనిషి నేను పోగేసిన తేనెనంతటినీ కూడా దొంగలించగలడు, కానీ నా కలను మాత్రం ఎప్పటికీ దొంగలించలేడు కదా. అవునా? అంతే కదా బిడ్డ, నేను మళ్ళీ సంపాదించగలననే నమ్మకం నాకున్నప్పుడు బాధపడి కాలాన్ని వృధా చేసుకోవటం అనవసరం కదా అని సమాధానం ఇచ్చిందంట. ఓం సాయిరామ్. మనకి మన మీద నమ్మకం ఉన్నప్పుడు ఎవరు ఎన్ని మాటలన్నా కూడా మన ప్రతిభ ఎప్పటికీ మనకే ఉంటుంది. కృంగిపోకండి. విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. ధైర్యంగా ఉండాలి. చిన్న విత్తనం నుండి పుట్టి ఒక మొక్క మహావృక్షం అవుతుంది. చిన్న జలపాతమే ఒక మహా నదిగా మారి భూమిపై పరుగులు తీస్తుంది. అలాగే ఒక చిన్న చిరుజల్లు కుంభవృష్టిగా మారి నేలనంతటినీ కూడా తడుపుతుంది. అలాగే అన్నీ చిన్నగానే ప్రారంభమవుతాయి బిడ్డ, తరువాతే అద్భుతాలుగా మారతాయి. నువ్వు వేసే ఒక చిన్న మొదటి అడుగు ఈ యొక్క ఎన్నో గొప్ప గొప్ప విషయాలకు సాక్ష్యాలుగా నిలుస్తాయి. గుర్తుంచుకో బిడ్డ, నేను చెప్పిన మాటని నిమిషం మారవచ్చు, గంటలు మారవచ్చు, రోజులు మారచ్చు, అలాగే మాసాలు కూడా మారచ్చు, సంవత్సరాలు కూడా మారచ్చు. కానీ మనం చేసిన మంచి చెడు అనేది ఎప్పటికీ మారదు. చెడ్డ పని ఉంటుంది, చె అలాగే మంచి పని కాపాడుతూనే ఉంటుంది. అందుకే ఎప్పుడూ కూడా మనం చేసే పనిలో నిజాయితీ, అలాగే మనం మాట్లాడే మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంతటి వారైనా సరే భయపడాల్సిన పనే లేదు. ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు మనసుకు గాయం చేశారని మనుషులను దూరం చేసుకోవటం వల్ల సమస్యలకు పరిష్కారం లభించదు కదా తల్లి. ఎటువంటి పరిస్థితుల్లో మనతో కఠినంగా మాట్లాడే మాట్లాడాల్సి వచ్చింది అని అర్థం చేసుకోగలిగితే నూటికి నూరు మంది యొక్క సమస్యలు తీరిపోయినట్లే. అర్థమైంది అనుకుంటా కదా బిడ్డ, శ్రద్ధగా వింటున్నావు కదా. చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు పువ్వులు రాలిపోతూ ఉంటాయి. అలాగే మనం ఎంత నీతిగా ఉన్నా, ఎంత నీతిగా బ్రతికినా కూడా కష్టాలు కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. అవి పోతూ ఉంటాయి, వచ్చిపోతూ ఉంటాయి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది తడవడం కాదు, నిలబడటం. విజయవంతమైన జీవితానికి అవసరమైనది అంతా కూడా మనిషి యొక్క మనసులోనే ఉంటుంది. ఇక ఇదే జీవిత సత్యం. తల్లి, కళ్ళు చూసే ప్రతి దృశ్యాన్ని కూడా నిజం అనుకోవటం తప్పు కాదంటావా? అలాగే చెవులు వినే ప్రతి మాట కూడా సత్యం అనుకోవటం ఇంకా తప్పు. నువ్వు చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించటం అతిపెద్ద తప్పు. అన్నిటికన్నా చాలా పెద్ద తప్పు ఇదే. పరిస్థితులు ఎంత కఠినంగా మారినా సరే మనం మనలాగే ఉండటమే మంచిది, మనకు బలం కూడా. గుర్తుంచుకో తల్లి, నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటే సంతోషంగానే ఉంటావు. అలాగే నువ్వు బాధలో ఉండాలనే కోరిక ఉంటే బాధల్లోనే ఉంటావు. తల్లి, ఏదైనా సరే నీ మనసు పైనే ఆధారపడి ఉంటుంది. అలాగే నీ యొక్క ఆలోచనల ధోరణి పైన ఆధారపడి ఉంటుంది. దీన్నే మన పెద్దలు యద్భవం తద్భవతి అన్నారు, అంటూ ఉంటారు. గుర్తుంచుకో బిడ్డ, నువ్వు చేసిన తప్పులకి నిన్ను నువ్వు సమర్థించుకుంటే నువ్వు నిన్ను నువ్వే మోసం చేసుకున్నట్టే. అందుకే ఎప్పుడూ కూడా ఒక్కసారి నిజం చెప్తే రెండోసారి ఏది పడితే అది చెప్పవలసిన అవసరం ఉండదు. జాగ్రత్తగా ఉంటావు. చెప్పింది అర్థమవుతుంది కదా తల్లి. మోసానైనా తట్టుకోవచ్చేమో కానీ నమ్మక ద్రోహాన్ని తట్టుకోవటం చాలా కష్టం తల్లి. అందుకే అది అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. ప్రాణం ఉండగానే గుండెని పట్టి పిండేసినట్టుగా ఉంటుంది. అప్పుడు కూడా ఆ బాధ నుంచి బయటకు వచ్చి జీవితాన్ని కొత్తగా ప్రారంభించటంలోనే నీ యొక్క గొప్పతనం అనేది తెలుస్తుంది తల్లి. జీవితంలో ఎప్పుడూ కూడా అవకాశమే రాకపోవటం అదృష్టం. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవటం, సద్వినియోగం చేసుకోకపోవటం నిర్లక్ష్యం. అవకాశాన్ని సరిగ్గా వాడుకోవటం ఇంగిత జ్ఞానం. లేని అవకాశాన్ని కూడా సృష్టించుకోవటం తెలివి అంటారు. నీకు అవకాశం ఇచ్చిన వాళ్ళని తలదించుకునేలా చేయటం చాలా పెద్ద తప్పు, అది ఓటమి. నిన్నటి రోజున నిన్ను చూసి నవ్విన వాళ్ళు నీ దగ్గరకు వచ్చి నిన్ను అవకాశం ఇవ్వమని అడగడమే నీ యొక్క విజయం. పేదరికం అంటే నీ వద్ద డబ్బు లేకపోవటం కాదు తల్లి, నీలో ఆత్మవిశ్వాసం లేకపోవడమే. గుర్తుంచుకో తల్లి, నేను చెప్పిన మాటని. ధైర్యంగా ఉండు, ఎప్పుడు సంతోషంగా ఉండు, విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోవద్దు తల్లి నువ్వు. ఇక అందరూ నాతో పాటు నన్ను ధ్యానిస్తూ ప్రేమతో ఉన్నట్లయితే ఖచ్చితంగా నేను చెప్పే ప్రతి మాట నీకు అర్థమైనట్లయితే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి సాయివాకుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.